అందరికీ నమస్తే, నా పేరు భాస్కర్. నేనైతే ఇప్పుడైతే రామేశ్వరంకి వచ్చాం. తమిళనాడులో ఉన్న రామేశ్వరం రామనాథ స్వామి ఆలయానికి అయితే వచ్చేసాం. నేను కూడా రామేశ్వరం రావడం ఇదే మొదటిసారి. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒక టెంపుల్. సో మీరైతే రామేశ్వరం ఫుల్ బ్లాగ్ అయితే చూడండి. మేము కూడా మొదటిసారి వెళ్ళాం కాబట్టి మేము ఎలా చూసాం, ఎలా దర్శనం చేసుకున్నాం అనేది మీకు కూడా క్లారిటీ అర్థమవుతుంది. అంతకన్నా ముందు రామేశ్వరంకున్న టెంపుల్ ఒక ప్రత్యేకత, దాన్ని నిర్మించడానికి ఒక ప్రత్యేకత ఏంటిది అనేది నేను ఇప్పుడు మీకు ఒక క్లిప్ అయితే పెడతా. క్లిప్ నుండి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మన పవన్ కుమార్ శర్మ శాస్త్రి గారు చెప్తారు. దాన్ని చెప్పగానే నేను వీడియో మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మేము ఎలా దర్శనం చేసుకున్నాం, ఎలా వెళ్ళాం అనేది. ఇప్పుడైతే ఈ క్లిప్ అయితే వినండి.
రామేశ్వరం రాముడు రావణ సంహారం తర్వాత లంకను దాటి రామేశ్వరానికి చేరుకున్నాక బ్రాహ్మణ హత్యా మహాపాతకాన్ని పోగొట్టుకోవడానికి నారద మహాముని శివలింగ ప్రతిష్టాపన చేయమని చెప్తారు. అందుకు రాముడు శివలింగ ప్రతిష్టాపనకి పూనుకుంటాడు. కైలాసం నుంచి శివలింగాలు తీసుకురమ్మని ఆంజనేయ స్వామిని పంపిస్తారు. ఆంజనేయుడు ఒక్క దూకున కైలాసానికి వెళ్తాడు. కానీ కాలాతీతం అయిపోతుందని చెప్పి సీతమ్మ తల్లి అక్కడ ఉన్నటువంటి సైకితంతో, అంటే సముద్ర తీరంలో ఉన్న ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేస్తుంది. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తాడు రామచంద్రుడు. కైలాసం నుంచి వచ్చినటువంటి ఆంజనేయ స్వామి సీతమ్మ తల్లి చేసినటువంటి సైకిత లింగాన్ని తన తోకతో పెకలించాలని ప్రయత్నం చేస్తాడు. కానీ ఎంత పెకలించి చూద్దామన్నా కూడా అది కదలకపోవడం చేత ఖిన్నుడై సీతారాములిద్దరికీ నమస్కరించగా, ప్రప్రథమంగా నువ్వు కైలాసం నుంచి తీసుకొచ్చినటువంటి శివలింగానికి పూజలు జరుగుతాయి, తర్వాతే సీత నేను ప్రతిష్ఠించినటువంటి ఈ రామేశ్వర లింగానికి పూజలు జరుగుతాయని చెప్పి అభయాన్నిస్తాడు రామచంద్రుడు. రామచంద్రుని మీదుగా ప్రప్రథమంగా ప్రతిష్ఠించబడినటువంటి సైకత శివలింగం ఇదే. రాముడు రావణ సంహారం తర్వాత రామేశ్వరం నుంచి అయోధ్య వరకు కూడా అనేక శివలింగాలను ప్రతిష్ఠించారు. వాటన్నిటిలో ప్రప్రథమంగా ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఈ సైకత లింగం. జ్యోతిర్లింగాలన్నింటిలోకి శ్రేష్టమైనటువంటి లింగం. మన తీర్థయాత్రలన్నింటిలో కూడా రామేశ్వరం సంపూర్ణ ఫలితాలను ఇచ్చేటువంటి క్షేత్రం.
అది అన్నమాట రామేశ్వరంలో ఉన్న రామనాథ స్వామి టెంపుల్లో ఉన్న ప్రత్యేకత. అది మన శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం. అది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది ఒక శివలింగం. ఇక్కడ నుంచి అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. మీరైతే పవన్ కుమార్ శర్మ శాస్త్రి గారు చెప్పింది విన్నదైతే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ టెంపుల్ దగ్గర ఉన్న సముద్రం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ స్నానం చేసి ఇక్కడ నుంచి మనం ఇరవై రెండు బావుల స్నానానికి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే చూస్తారు ఇక్కడ గోపురం, ఇదే ఉత్తర గోపురం మన రామనాథ స్వామి టెంపుల్ది. ఇక్కడైతే బయట అయితే ఇలా ఉంటుంది. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు అయితే ఫుల్ రష్గా ఉండే. ఇరవై రెండు బావుల స్నానానికి వెళ్ళేటానికన్నా ముందు మీకు ఒకటి చెప్తా. ఇక్కడ వెళ్ళే బావుల స్నానానికి వెళ్ళేటప్పుడు మనం జనరల్గా అయినా వెళ్ళొచ్చు, అంటే టికెట్ లేకుండా అయినా వెళ్ళొచ్చు, టికెట్ తీసుకొని అయినా వెళ్ళొచ్చు. టికెట్ తీసుకోవడం వల్ల బెస్ట్ ఏంటంటే మనం ఇరవై రెండు బావుల స్నానాన్ని అయితే దబ్బున అయిపోగొట్టవచ్చు. ఎందుకంటే మనం కూడా టెంపుల్కి రావడం కొత్త కాబట్టి తెనాలు తెలియని వాళ్ళు చాలామంది కొంతమంది బావుల దగ్గర స్నానం చేయకుండా డైరెక్ట్ వెళ్ళిపోతారు, ఎలా పోవాలని తెలియదు. ఒక ఆయన బావుల దగ్గర కూడా స్నానం చేసేటప్పుడు మన దగ్గర ఒక మన త్రూ వచ్చిన పర్సన్ అయితే మనకు అతను సపరేట్ నుండి మనకు వాటర్ వస్తాడు. సో మేము గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అతని దగ్గర మాట్లాడు మాట్లాడుకొని అయితే లోపలికైతే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మీరైతే చూస్తారుగా అక్కడ అంకుల్ మన దగ్గర మాట్లాడుతుండగా అతే అతనే మనల్ని ఇరవై రెండు బావుల స్నానానికి అయితే తీసుకువెళ్ళ తీసుకువెళ్ తీసుకువెళ్తాడు. అంకుల్ ద్వారానే మనం అయితే ఇరవై రెండు బావుల స్నానానికి అయితే వెళ్తాం. ఇక్కడ అటు సైడ్ లైన్ ఇటు సైడ్ లైన్ చూపించినారు, అది జనరల్. అంటే వాళ్ళు కూడా ఇరవై రెండు బావుల స్నానానికి వెళ్ళడానికి అట్లా క్యూ ఉంటారు. అంటే వాళ్ళకి సపరేట్ లైన్, మనకి సపరేట్ లైన్ ఉంటుంది బావులోకి వెళ్ళడానికి. అంటే అందరూ ఒకటే దగ్గరనే వెళ్తారు కానీ లైన్ ఒకటి సపరేట్ ఉంటుంది అంతే. ఇప్పుడైతే చూస్తారుగా రష్ ఎంతమంది ఉంటారు. కన్ఫామ్గా వన్ ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళండి, మీకు మంచిగా. నేను ఫస్ట్ టైం వెళ్ళినా కాబట్టి మీకు చెప్తున్నాను. సో మనమైతే అక్కడి నుంచి రాజా ఉత్తర గోపురం నుంచి అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చినాం. లోపలికైతే రాగానే టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. మీరు చూస్తారు మొత్తం అక్కడ వెళ్ళిన తర్వాత దబ్బున దబ్బున వెళ్ళకుండా కొద్దిగా నిదానం ఉండి టెంపుల్ మొత్తాన్ని చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క డిజైన్ ఆర్కిటెక్చర్ అనేది మనం ఎప్పుడు చూడనంత కొత్తగా ఉంటుంది. ఆ కలర్స్ అని అంటే పురాతనం నుంచి వచ్చిన ఆర్కిటెక్చర్ ఇప్పుడు ఎక్కడ చూసినా కనపడదు. సో మీరు ఆ టెంపుల్ ఎప్పుడో చేసింది కాబట్టి మీరు చూసి మీకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇరవై రెండు బావుల స్థానానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదే మనం వెళ్ళేదారి. మీకు ముందుగానే ఒకటి చెప్పేది ఏంటంటే మేము ఇరవై రెండు బావుల స్థానానికి అయితే వెళ్ళినాం, కానీ నేను ఈ వీడియోలో అయితే చూపించలేదు. ఎందుకంటే నేను కూడా రామేశ్వరం వెళ్ళడం ఇదే మొదటిసారి కాబట్టి నాకు అంత కొత్తగా వెళ్ళినా కాబట్టి తెలియదు కాబట్టి సో నేను జస్ట్ ఇరవై రెండు బావుల స్థానానికి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే మంచిగా అనేది వీడియోలో అయితే చెప్పిన. మేమైతే ఇరవై రెండు బావుల స్నానాన్ని అయితే చేసి బయటకు అయితే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని స్టార్ట్ అయినాం. ఇక్కడ చూసారుగా టెంపుల్. ఇది ఈ ఆర్కిటెక్చర్ మన ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటారు, మన రామేశ్వరం అని పెట్టి ఆ మధ్యలో నిలబడి ఫోటో దిగుతారు. మీరు కూడా రామేశ్వరం వెళ్ళినప్పుడు అయితే పక్కా ఫోటో అయితే తీసుకోండి. అలా మేమైతే ఇంకా ఇరవై రెండు బావుల స్నానం చేసిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరిపోయినాం. అంటే ఇరవై రెండు బావుల స్నానం చేసేది ఒక దగ్గర ఉంటుంది, టెంపుల్కి వెళ్ళడానికి ఒక దగ్గర ఉంటుంది. సో అది అక్కడ స్నానం చేసి బయటకు వచ్చి మళ్ళీ టెంపుల్కి సపరేట్ వెళ్ళే దారి ఒకటి ఉంటుంది. సో మీరు తెలియక ఉంటే ఎవరినైనా అడిగి తెలుసుకోండి, కన్ఫ్యూజ్ మాత్రం కాకుండా కొత్తగా వెళ్ళిన వాళ్ళు. ఎందుకంటే నేను కూడా కొత్తగా వెళ్ళినా కాబట్టి ఈ వీడియోలో కవర్ చేసి మన వాళ్ళకు అర్థమవుతుందని నేను చూపిస్తున్నాను. ఎందుకంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. సో ఇప్పుడైతే చూస్తారుగా మన వాళ్ళు ఇక్కడ కనిపిస్తుంది, మొత్తం మన వాళ్ళే. మేమైతే దర్శనంకి అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ చూస్తారుగా మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళినందుకు వ్యూ అయితే చాలా మంచిది. అక్కడ కనిపిస్తుంది కదా గోపురం, ఆ గోపురం ద్వారానే మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోతాం. అంటే ఆ గోపురం అవతలనే ఉంటుంది టెంపుల్. ఇలా క్యూ అయితే కట్టిపోవాలి. మన వాళ్ళైతే ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు అయితే నినాదాలు అయితే చాలా చేశారు. మీకు ఆ నినాదాలు కూడా వినిపిస్తాను, మీరైతే వినండి. ఇప్పుడైతే మన వాళ్ళు అయితే అలా నినాదాలు అయితే చేశారు, హర హర మహాదేవ్ శంభో శంకర్ అని. నేను ఇప్పుడు మీకు ముందుకెళ్ళి టెంపుల్కి ఎంట్రన్స్ లోపలికి అంటే టెంపుల్ దర్శనానికి వెళ్ళేది అయితే చూపిస్తాను. ఫోన్ లోపలికి అయితే not allowed కాబట్టి నేను ఇక్కడ నుంచే జూమ్ చేసి మరీ చూపిస్తాను, ఎందుకంటే లోపలికి ఫోన్ not allowed. అక్కడ క్లియర్లీ బోర్డు అయితే మెన్షన్ చేసారు. మనకు అక్కడ గోల్డ్ కలర్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి టెంపుల్కి వెళ్ళేది. అక్కడ టెంపుల్కి లోపలికి వెళ్ళి మేము మేము దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత బయటకు అయితే వచ్చేసినాం. ఇక్కడైతే కనిపిస్తుంది మనం ఎర్లీ మార్నింగ్ అయితే ఇరవై రెండు బావుల స్నానానికి అయితే వెళ్ళాక అదే మన ఎంట్రన్స్ అక్కడి నుంచే వెళ్ళి ఇరవై రెండు బావుల స్నానాన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి ఇక్కడ మాకు బ్యాక్ సైడ్ రైట్ సైడ్ కనిపిస్తున్న ఒక షెడ్ మాదిరిగా ఉంది. ఆ షెడ్ లోపల నుంచే మేము మళ్ళీ టెంపుల్ దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని మళ్ళీ రివర్స్ గోపురం ద్వారానే మళ్ళీ బయటకు వచ్చేసాము. లోపలైతే టెంపుల్ని మొత్తం ఫుల్ కవర్ చేసి అయితే వచ్చింది. టెంపుల్ బయట అయితే ఇలా అయితే ఉంటుంది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాక అయితే నేను ఇక్కడ చూపిస్తున్న వ్యూ పాయింట్. ఇక్కడ గోపురం ఉంది. అక్కడ నుంచి ఇక్కడ అంటే మీరు టెంపుల్కి వచ్చినప్పుడు కూడా మీరు దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేయండి. ఎందుకంటే టెంపుల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయండి. టెంపుల్ ఎన్ని గోపురాలు ఉన్నాయంటే టెంపుల్ దగ్గర ఏమేమి స్పెషాలిటీ ఉన్నది టెంపుల్ గురించి అడిగి తెలుసుకోండి. అక్కడ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, మీకు టెంపుల్ గురించి ఒక ప్రత్యేకత చెప్తారు. మేమైతే టెంపుల్ దగ్గర అయితే చూసిన తర్వాత బయటకు అయితే వచ్చిన తర్వాత ఇలా అయితే మన వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నారు దారిలోనే ఇట్లా బయట టెంపుల్ బయట ఏమేమి ఉంటాయి అనేది ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నాము. ఇక్కడ చూసారు అంకుల్ ఆమెకి ఏదో ఆయుర్వేదిక్ మందు గురించి అయితే చెప్తుంటారు. అంటే టెంపుల్ బయట ఇలా చాలా చిన్న చిన్న షాప్స్ అలా ఉంటాయి. నేను మోస్ట్లీ టెంపుల్ దగ్గర చూసిన ఏంటంటే శంఖాలు ఉంటాయి కదా, శంఖాలు పూసలు అంటే సముద్రంలో మనకు కనిపించేటివన్నీ టెంపుల్ బయట షాప్స్ దగ్గర పెట్టి అమ్ముతుంటారు. మీరు కూడా రామేశ్వరం వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మెమోరియల్ గుర్తుండడానికి ఒకటి తెచ్చుకోండి. అంటే ఒక చిన్న శంఖం లాంటిది లేదా శంఖంతో చేసిన బ్రాస్లైట్ అలా ఏదో ఒకటి తెచ్చుకోండి, అలా మనకు మెమోరియల్ గుర్తుంటాయి. అలాగే నేను టెంపుల్ దగ్గర చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా పూజా సామాన్, అంటే మనకు ఇంట్లో ఉండే పూజా సామాన్ దగ్గర యూజ్ చేసుకునే అలాంటివి చాలా ఉంటాయి. అలాగే ఇక్కడ కనిపిస్తే ఈ శంఖాలు కనిపించిన అలా చిన్న చిన్న శంఖాలు కానీ పెద్ద శంఖాలు కానీ ఉంటాయి. రేట్లు మాత్రం చాలా ఎక్స్పెన్సివ్, అంటే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. అలా మీరు కూడా టెంపుల్కి వెళ్ళిన తర్వాత అయితే ఏదో ఒకటి తెచ్చుకోండి పక్కా. మీకు మెయిన్గా ఒకటి చెప్పేది ఏంటంటే టెంపుల్లో కూడా ఫోన్స్ not allowed ఉన్న కాడ మాత్రం ఫోన్స్ మాత్రం యూజ్ చేయకండి. ఎందుకంటే ఫోన్స్ బై మిస్టేక్లో వాళ్ళకి కానీ దొరికితే ఫోన్స్ చేయడానికి చాలా కష్టమవుతుంది. కొంతమంది కొత్తగా వచ్చినప్పుడు తెలియక లోపలికి వెళ్ళినప్పుడు ఫోన్ ఫోటో తీసుకుని మళ్ళీ ప్రయత్నించడం చేస్తారు. బై మిస్టేక్లో ఫోన్ కానీ దొరికిందనుకో ఫోన్ మన చేతికి రావడం అయితే చాలా కష్టమైతే. సో మీకు ముందుగానే జాగ్రత్తగా నేను చెప్తున్నా, నేను కళ్ళారా అక్కడ చూసిన ఫోన్ దొరకడం వాళ్ళు చాలా ఇబ్బంది చేసారు. కాబట్టి అంటే మన ఫోన్ దొరకలే, వేరే వాళ్ళ ఫోన్ దొరకడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది.
సో అది ముందు జాగ్రత్త. టెంపుల్కి వెళ్ళినప్పుడు మంచిగా దర్శనం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎక్స్ప్లోర్ చేయండి. వీలైనంత వరకు ఫోన్ అలో ఉన్నా కానీ మీరు వీడియోస్ అయితే చూసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ చూస్తారా షాప్ దగ్గర నేను చెప్పిన చిన్న చిన్న శంఖాలు హ్యాండ్మేడ్ చేసిన బ్రాస్లెట్స్ అని అలా చేసింటారు అని అవి ఇవి అలా చిన్న చిన్న బ్రాస్లెట్స్ శంఖాలతో చేసిన బ్రాస్లెట్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. మీరు అక్కడ వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుంటే ఇది అన్నమాట మనం రామేశ్వరంలో చూసిన టెంపుల్ బయట వ్యూ లొకేషన్ అయితే ఇలా ఉంది. మేము అలాగే ఇరవై రెండు బావుల స్నానాన్ని గురించి చెప్పిన, అలాగే మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ ఎక్కడి నుంచి అయ్యి ఇరవై రెండు బావుల స్నానం ఎలా వెళ్ళాం, దర్శనానికి ఎలా వెళ్ళాం అనేది నేను వీడియోలో అయితే కవర్ చేసి చూపించిన. మీకు మొత్తానికి వీడియో అయితే క్లారిటీగా అర్థమైపోయి ఉంటుంది. నేను కూడా కొత్తగా వెళ్ళడం కాబట్టి వాయిస్ ఓవర్ వీడియో అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి మీకు ఇలా అనిపించచ్చు. నెక్స్ట్ టైం వచ్చే వీడియోలో నేను పక్కా వీడియో తీస్తుంటాం కానీ వాయిస్ ఓవర్ చేసి టెంపుల్ ఒక గురించి అని ఏదో ఒక వీడియో చేసి దాని గురించి వస్తే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. ఇదే అనమాట మనం రామేశ్వరం టెంపుల్ బయట అయితే ఇక్కడ చూస్తారు పురాతన అన్ని నిర్మించుంటారు, ఇలా కొత్త కొత్తగా కనిపిస్తుంది. సో నేను అందుకే చెప్పినా దర్శనం అయిపోగానే మీరు టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసి చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి. ఇక్కడ శంఖ మనం అయితే చేతిలో పెట్టుకొని చూస్తున్నాం. అంటే చిన్న శంఖాలు ఉంటాయి, చాలా రేటు. మీరు కూడా తెచ్చుకోండి, ఒకటి మెమొరీలో గుర్తుంటుంది. అలా టెంక్ అలా శంఖాలు అలా ఉంటాయి. మేము టెంపుల్ బయట ఇంకా అయిపోయి బయటికి ఇంకా వెహికల్ దగ్గరికి వెళ్తుంటే మార్గంలో వీళ్ళు ఇలా అయితే డ్యాన్సులు చేస్తారు. అంటే ఇది ఏందో నాకు కూడా తెలియదు, నేను జస్ట్ వీడియోలో అయితే కవర్ చేసి చూపిస్తున్నా. నేను ఇక్కడ దగ్గరికి వెళ్ళి జూమ్ చేసి అయితే చూపిస్తాను, మీరు అయితే చూడండి. చూస్తారు వాళ్ళు ఎలా చేస్తారు, భలే చేస్తారు. ఇది అన్నమాట మనం రామేశ్వరం టెంపుల్లో అయితే చూసిన వ్యూ పాయింట్ కానీ మేము దర్శనంకి ఎలా వెళ్ళాం అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇక్కడ గోపురం కనిపిస్తుంది, మనం అక్కడి నుంచే ఎంత దూరం అయితే వచ్చేసినాం. సో మీరు కూడా రామేశ్వరం వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు దర్శనం మంచిగా చేసుకోండి. నేను వీడియో మీకు అయితే క్లారిటీగా అర్థమైపోతుంది. Thank you for watching the Rameswaram full vlog. Wait for the next video.